కెమెరా పెట్టిండు రా వాడు.
మహా news ఒక టీవీ ఛానల్ ఆఫీస్ పైన BRS కార్యకర్తలు దాడి చేసినారు. ఇప్పుడిప్పుడే ఒక ఛానల్లో ఈ వార్త నేను చూసినాను. అంటే ఎప్పుడు ఒక ఛానల్లో ఏ పార్టీ నాయకుల గురించి నిజం చెప్తే కూడా దాడి చేస్తారా? BRS నాయకులు కార్యకర్తలు మర్చిపోయినారు అనుకుంటా. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ ఎందుకు చేంజ్ అయింది దాని గురించి ఒకసారి ఆలోచన చేయాలి. ఇట్లాంటి ఫాల్తు పని చేస్తేనే గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. జనాలు మీ పైన నమ్మకము చెయ్యలే అప్పుడు, అందుకోసం చేంజ్ చేసి కాంగ్రెస్ని ఓటేసినారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అనవసరం గెలిపిస్తున్నారని జనాలు కూడా ఏడుస్తున్నారు. కానీ ఒక ఛానల్, ఒక టీవీ ఛానల్లో, టీవీ ఛానల్ పైన ఒక ఆఫీస్ పైన దాడి ఎందుకు చేసినారు? ఏదైనా మీకు అభ్యంతరం ఉంటే మీరు లీగల్గా వెళ్ళండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. మా నాయకుల గురించి తప్పుగా వార్తలు పెడుతున్నారు, తప్ప తప్పుగా వార్తలు చూపెడుతున్నారు, ఆ విధంగా మీరు ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఒకవేళ మీరు చెప్పిన మాటల్లో వాస్తవం ఉంటే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కానీ మీరే లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ మీ పైన కేసులు కాదా? నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ఛానల్ పైన దాడి చాలా దురదృష్టం. ఎవరెవరు దాడి చేసినారు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ప్రతి ఒక్క వ్యక్తికి సీసీటీవీ లో ఆల్రెడీ వీడియో వచ్చింది. ప్రతి ఒక్క దాడి చేసిన వ్యక్తికి అరెస్ట్ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని నేను పోలీస్ కమిషనర్ గారికి, డీజీపీ గారికి కోరుతున్నాను.
మహా న్యూస్పై BRS పార్టీ నాయకులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అప్రజాస్వామిక చర్య, ఇది పిరికి చర్య. చట్టపరంగా న్యాయపరంగా ఏ అంశాలు ఉన్నా కూడా ఎదుర్కోవాల్సిన స్థితిలో సహనాన్ని కోల్పోయి BRS నాయకులు చేస్తున్న ఇలాంటి దాడులు సహించరానివి. అన్నిటికంటే ముఖ్యంగా KTR ట్వీట్ చేసిన కొంచెం సేపటికే వచ్చి మహా news మీద దాడి చేసిందంటే అది ఒక ప్రొవోకేటివ్ అటాక్ అన్నట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. media స్వేచ్ఛ, తర్వాత పత్రికా స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ అనే వాటికి తావు లేకుండా వాళ్ళ ప్రభుత్వంలో చేసిండ్రు కాబట్టి ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలకు సంబంధించి లేదంటే ఎంక్వైరీలో జరుగుతున్న నిజాలు బయటికి రావడం వల్ల తట్టుకోలేని స్థితిలోనే ఇలాంటి దాడులకు తెగబడుతున్నట్టుగా మనకు కనబడుతున్నది. దీని విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందిస్తుందని నేను భావిస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఇది BRS పార్టీ సంస్కృతి. తొమ్మిది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఆరోపణలు లేదంటే వాస్తవాలని బయటపెట్టే క్రమంలో ఇలాంటి దాడులకు దిగడం అనేది చేతగానితనంగానే మనం చూడాల్సి వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. దీనికి చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
మహా news పైన trs వాళ్ళు దాడి అనేది చాలా అసహ్యకరం. ప్రజాస్వామ్యంలో ఈ media అనేది చాలా ఇంపార్టెంట్ చేస్తారు. trs ఉద్యమానికే ఊపిరి ఏదైనా ఉంటే ఇది వార్తా సంస్థలే. అలాంటి వార్తా సంస్థల పైన దాడి చేసేటువంటి నీచపు ఆలోచన trs నాయకులు ఎందుకు వచ్చిందో తెలియదు. బహుశా trs నాయకులు మాకు తెలియదని చెప్పొచ్చు. ఇప్పుడైనా trs నాయకులు అర్జెంటుగా మహా టీవీకి వచ్చి ఇది మా వాళ్ళు చేసిన తప్పు అని ఒప్పుకోవాలి, లేకపోతే మా వాళ్ళు కాదని చెప్పుకోవాలి. అది చేయకుండా మీరు మౌనంగా ఉంటే మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని కూలి చేయడంలో ఒక భాగమే. ఏ trs ఉద్యమానికి అయితే ఊపిరి పోసిందో ఆ media ని మీరు గొంతు నొక్కడం అనేది ఆ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని చెప్పి సిపిఐ ఖండిస్తా ఉన్నాం.